రేపటి నుంచి బతుకమ్మ పండుగ ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఒకరోజు ముందుగానే పాఠశాలల్లో బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. నల్గొండ పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. సుమారు 2000 మందికి పైగా విద్యార్థులు ఈ వేడుకల్లో పాల్గొని బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా కళాశాల అధ్యాపకులు విద్యార్థులకు బతుకమ్మ పండుగ ప్రాధాన్యతను వివరించారు.
ఈరోజు దసరా వేడుకల్లో భాగంగా మొదటి రోజు బతుకమ్మలను ఏర్పాటు చేసి కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థినులు, నాన్ టీచింగు, టీచింగు, పుర ప్రముఖులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారంతా కూడా పాల్గొని పిల్లలందరూ కూడా ఉత్సాహవంతంగా దసరా వేడుకలు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. అదే క్రమంలో ఈ సంవత్సరం కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. దేవత యొక్క దయ మన కళాశాల పైన ఎక్కువగా ఉంది కాబట్టి ఈ సంవత్సరం విద్యార్థులు 2400 మంది జాయిన్ కావడం జరిగింది. అందుకు కూడా ఉత్సాహవంతంగా విద్యార్థులతో పాటు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది.
అన్ని పండుగలలోకి బతుకమ్మ పండుగ తేడా ఏంటంటే ప్రతి పండుగలో మనం దైవాన్ని పూలతో ఆరాధిస్తాం. కానీ బతుకమ్మ పండుగలో పూలనే దైవంగా ఆరాధిస్తాం. పూలతో రకరకాల రంగురంగుల పూలను పేర్చి వాటి సంస్కృతిని, వాటి శరదృతువు ఆశ్వయుజ మాసంలో వచ్చే ఈ పూలతోని మనం బతుకమ్మని అలంకరించి బతుకమ్మని పూజిస్తాం. అంటే తెలంగాణ ఆడబిడ్డలు సర్వసౌఖ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకునే పండుగ ఇది. సమాజాన్ని, ఈ బంధాన్ని, ఇంటితో ఉండే బంధాన్ని రెండు కలిపే పండుగ.